ನಮಸ್ಕಾರ ಸ್ನೇಹಿತರೆ ಇವತ್ತಿನ ವಿಡಿಯೋಲ್ಲಿ ಮತ್ತೊಂದು ಸಂಭಾಷಣೆ ಕಲಿಯುವ ಪ್ರಯತ್ನ ಮಾಡೋಣ ದೂರವಾಣಿ ಕರೆ ಮೂಲಕ ತೆಲುಗುವಿನಲ್ಲಿ ಹೋಟೆಲ್ ಟೇಬಲ್ ನ ಕಾಯ್ದಿರಿಸುವುದು ಅಂದ್ರೆ ಬುಕ್ ಮಾಡುವುದು ಹೇಗೆ ಅನ್ನೋದನ್ನ ಕಲಿಯುವ ಪ್ರಯತ್ನ ಮಾಡೋಣ ಹಲೋ ಫ್ರೆಂಡ್ಸ್ ಇನ್ ದಿಸ್ ವಿಡಿಯೋ ಟು ಲರ್ನ್ ಅನ್ಅದರ್ ಡೈಲಾಗ್ ಡೈಲಾಗ್ ಟು ರಿಸರ್ವ್ ಟೇಬಲ್ ಇನ್ ಹೋಟೆಲ್ ಓವರ್ ಟೆಲಿಫೋನಿಕ್ ಕಾನ್ವರ್ಸೇಷನ್ ಇನ್ ತೆಲುಗು ಸ್ನೇಹಿತರೆ ಈ ಗೆ ಏನು ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿಲ್ಲ ಅಂದ್ರೆ ದಯವಿಟ್ಟು ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ kindly ಡೂ ಸೋ so. ಮೊದಲಿಗೆ ಹೋಟೆಲ್ ಉದ್ಯೋಗಿ ಹೇಳ್ತಾರೆ ನಮಸ್ತೆ ಹೋಟೆಲ್ ಉಪಚಾರಕ್ಕೆ ಕರೆ ಮಾಡೋದಕ್ಕೆ ಧನ್ಯವಾದ ನಮಸ್ತೆ ಹೋಟೆಲ್ ಉಪಚಾರಕ್ಕೆ ಕಾಲ್ ಚೇಸಿನಂದಕ್ಕೂ ಧನ್ಯವಾದ ನಮಸ್ತೆ ನಾನು ಟೇಬಲ್ ಬುಕ್ ಮಾಡಬೇಕಾಗಿದೆ ನಮಸ್ತೆ ನೀನು ಟೇಬಲ್ ಬುಕ್ ಚೇಸ್ಕೋ ಅಲ್ಲಿ ಹೋಟೆಲ್ ಉದ್ಯೋಗಿ ಹೇಳ್ತಾರೆ ನೀವು ಯಾವ ದಿನಕ್ಕೆ ಟೇಬಲ್ ಬುಕ್ ಮಾಡಲು ಭಾವಿಸುವಿರಿ మీరు ఏ రోజుకు టేబుల్ బుక్ చేయాలనుకుంటున్నారు ఆగా గ్రాహక హతారా నాళీ బుక్ మా రేపటికి బుక్ చేయండి ఆగా హోటల్ ఉద్యోగి హతారే నీవు ఎట్టు ఒత్తి బీ మీరు ఏ సమయానికి వస్తారు గ్రాహక హతారు సంజయ్ సుమారు 7 గంటకి బరుతీ సాయంత్రం సుమారు 7 గంటలకు వస్తాము ಆಗ ಹೋಟೆಲ್ ಉದ್ಯೋಗಿ ಹೇಳ್ತಾರೆ ದಯವಿಟ್ಟು ಕ್ಷಮಿಸಿ ಎಲ್ಲಾ ಟೇಬಲ್ ಗಳನ್ನು ಈಗಾಗಲೇ ಏಳು ಗಂಟೆಗೆ ಬುಕ್ ಮಾಡಲಾಗಿದೆ ಅದನ್ನು ತಲೆಗೊಳ್ಳಿ ದಯಚೇಸಿ ಕ್ಷಮಿಸ್ ರಾತ್ರಿ ಏಳು ಗಂಟೆಗೂ ಅನ್ನಿ ಟೇಬಲ್ಸ್ ಇಪ್ಪಟ್ಟಿಗೆ ಬುಕ್ ಚೈಬೇಡಾಯ್ ಆಗ ಗ್ರಾಹಕ ಹೇಳ್ತಾರೆ ನಂತರ ಸಾಧ್ಯವೇ ತರ್ವಾತ ಸಾಧ್ಯವೇ ಹೋಟೆಲ್ ಉದ್ಯೋಗಿ ಹೇಳ್ತಾರೆ ಹೌದು ರಾತ್ರಿ ಎಂಟು ಗಂಟೆಗೆ ಟೇಬಲ್ಗಳು ಫ್ರೀ ಆಗಿವೆ

మీరు ఎంత మందితో వస్తున్నారు గ్రాహక హతారు నాకు మూవరు మేము ముగ్రం ఆ హోటల్ ఉద్యోగి హతారు దయవిట్టు నిసరను దయచేసి మీ పేరు మళ్ళీ చెప్పండి గ్రాహక హతారు లక్ష్మీనారాయణ్ లక్ష్మీనారాయణ్ అంత హోటల్ ఉద్యోగి హతారు మేడం నిమ్మ టేబుల్ నాళి సంజే 8 గంటే మూడు జనరిగే బుక్ మే మేడం రేపు రాత్రి ఎనిమిది గంటలకు మీ టేబుల్ మూడు మందికి బుక్ చేయబడింది ఆగా గ్రాహక హతారా ధన్యవాదాలు ధన్యవాదాలు ఈొమ్మ రిపీట్మా నమస్తే హోటల్ ఉపచార్కి కాల్ చేసినందుకు ధన్యవాదాలు నమస్తే నేను టేబుల్ బుక్ చేసుకోవాలి మీరు ఏ రోజుకు టేబుల్ బుక్ చేయాలనుకుంటున్నారు రేపటికి బుక్ చేయండి మీరు ఏ సమయానికి వస్తారు సాయంత్రం సుమారు ఏడు గంటలకు వస్తాము దయచేసి క్షమించండి రాత్రి ఏడు గంటలకు అన్ని టేబుల్స్ ఇప్పటికే బుక్ చేయబడాయి తర్వాత సాధ్యమే అవును రాత్రి ఎనిమిది గంటలకు టేబుల్స్ అవైలబుల్ ఉన్నాయి బుక్ చేయాలనుకుంటున్నారా సరే అయితే రాత్రి ఎనిమిది గంటలకు టేబుల్ బుక్ చేయండి మీరు ఎంతమందితో వస్తున్నారు మేము ముగ్గురం దయచేసి మీ పేరు మళ్ళీ చెప్పండి లక్ష్మీనారాయణ్ మేడం రేపు రాత్రి ఎనిమిది గంటలకు టేబుల్ మూడు మంది చేయబడింది ధన్యవాదాలు స్నేహితురా ఇలిగే ఈ వీడియో ముక్తాయి గొలిస్తేనే ధన్యవాదాలు